హలో అండి. హాయ్ అందరికీ. ఇల్లు శుద్ధి చేసుకోవడం అండి ఇది. ఇల్లు శుద్ధి చేసుకోవడం అంటే పసుపు నీళ్ళతోని చేసుకుంటాం కదా! ఏంది గ్రహణం పట్టింది కదా నిన్న మొన్నటి కాంచి బాగా బాగా చెప్తారు కదా టీవీలలో, న్యూస్‌లలో అయినా. అందుకోసమనే శుద్ధి చేసుకోవాలంట కంపల్సరీ. మనకు పెద్దవాళ్ళు చెప్పింది వినాలే. మనం హిందువులం కదా! మనం ఇష్టం వచ్చినట్టుగా చెయ్యొద్దు. మనకు తెలవకపోయినా మనకంటే పెద్దవాళ్ళు, అయ్యగారులు, మన అక్కలో, చెల్లెలో, వాళ్ళో వీళ్ళో ఉంటారు కదా! వాళ్ళు చెప్పింది కంపల్సరీ మనం వినాలి. వినకపోతే మళ్ళా ఎందుకు మనకు చెప్పినప్పుడు వింటే మనకే మంచిది. అందుకోసం మన ఇల్లంతా శుద్ధి చేసుకున్నాము. గ్రహణం టైం అయిపోయింది కదా! గ్రహణం అయిపోయిన తర్వాతకి ఇల్లంతా శుద్ధి చేసుకొని ఇట్లా పూజలు చేసుకోవాలంట. అందుకోసమనే మా చెట్లకున్న పువ్వులన్నీ తెంపేసుకున్నాము. ఒక చెట్టుకే చూడండి ఎన్ని పువ్వులు పూసినాయో. మనకే మనసు ప్రశాంతంగా ఉంటుంది మనం ఇట్లా ఇంట్లో నీట్గా చేసుకుని పూజలు చేసుకుంటే. కొంతమంది పట్టించుకోరు, ఎవరిష్టాలు వాళ్ళవి. కాకుంటే నాకు ఇలాంటి పట్టింపులు కొంచెం ఎక్కువ. ఇలాంటి విషయాలు ఎవరైనా చెప్తే నేను బాగా అంటే బాగా ఇంటా, ఇంట్రెస్ట్గా కూడా చేస్తా. మంచి విషయాలు ఎవరు చెప్పినా కూడా వినాలి కదా. చెడు అంటే వినొద్దు, అవసరం లేదు, వినాల్సిన అవసరం కూడా. మనం ఇట్లా ఇంట్లో నీట్గా గ్రహణం అంతా అయిపోయిన తర్వాతకి ఇల్లును శుద్ధి చేసుకొని పసుపు నీళ్ళతోని ఇల్లంతా కడుక్కున్న తర్వాతకి ఇట్లా పూజ చేసుకుంటే చాలా మంచిదంట. కీడు లేకుండా పోతుందని ఇట్లా పెద్దవాళ్ళు అన్నారు కదా. ఇక అది పోయేదెంతో పోందెంతో నాకైతే తెలియదు. కాకుంటే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలన్నట్టుగా నేను వింటా కంపల్సరీ. ఇక్కడ నేను ఎందుకు తొందర తొందర చేస్తానా కడపలకు పూజలంటే, నాకు చేను దగ్గర పని ఉంది. అందుకోసమనే నిమ్మలంగా మంచి మంచి డిజైన్లు వేసే టైం లేదు. ఏదో నాకు వచ్చింది మామూలుగా మామూలుగా వేసి పడేసిన. నిమ్మలంగా మంచి కూర్చొని డిజైన్ వేసే టైం లేదు కదా. ఉన్నంతలోనైనా కూడా, ఉన్న టైంలోనైనా కూడా కరెక్ట్గానే చేసిన నేను పనులన్నీ. మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కంపల్సరీ ఇట్లా గడపలు పూజించుకోవాలి. గడపలు పూజించుకోకుండా ఏదో పూజ చేసినామా అంటే చేసినాము, వెళ్ళిపోయినామా అంటే వెళ్ళిపోయినామా అట్లా చేయొద్దు. మనం చేసే పని అయినా కూడా నిమ్మలంగా ఓపికగా శ్రద్ధగా చేసుకోవాలి. ఎవరో అన్నారు కదా మనం ఏదో ఆదరబదర చేసి పడేద్దామని మాత్రం అస్సలు చేయకండి ఎవరైనా. ఇక నాకు ఇంట్లో క్లీనింగ్ అంతా అయిపోయింది, ఇంట్లో పూజలు అయిపోయినాయి. మనకు ప్రతి ఒక్కరికి హిందువులకి ఇంటి ముందు మనకి తులసమ్మ ఉంటుంది కదా, తులసమ్మ కూడా పూజ చేసుకోవాలి కంపల్సరీ. ఎప్పుడైనా మనం ఇంట్లో దీపం పెట్టుకున్నప్పుడు తులసమ్మ కూడా చేసుకోవాలి. నేను మాత్రం అట్లనే చేసుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇష్టం అండి. అబ్బో ఏమైంది పెద్ద బామ్మలాగా అరవై ఏళ్ళ అమ్మలాగా చెప్తుంది అనుకోవద్దు. నాకు తెలిసినంత మాత్రము నేను ఒకరు మంచి మాట ఎవరైనా మంచి మాట చెప్తే వింటాను. ఆ వింటే మనకే మంచిది కదా. అందుకోసమనే ఇంకా అటో ఇటు ఇంట్లో పూజలు అవి అయిపోయినాయి, తులసమ్మ కూడా అయిపోయినాయి. పూజలు అయిపోయిన తర్వాతకి ఇక ఈ వీడియో ఇంతటితో అయిపోయిందండి. ఇది మొన్న వినాయకుడిని నిమజ్జనం రోజు. ఆ నిమజ్జనం రోజు నేను చేను దగ్గర పోయేసరికి సాయంత్రం అయింది. కొంచెం చీకటి చీకటి వచ్చింది కదా వీడియో. సాయంత్రం ఆరున్నర ఆరు అట్లా అయితే అన్నట్టుంది. అందుకోసమనే కొంచెం చీకటి ఉంది. మా చెట్లకున్న పూలన్నీ తెంపి మాల గిట్లా చేసుకొని పోవాలి కదా.
పది రోజులు చేసిన పూజ కదా, పది రోజుల తొమ్మిది రోజులు సారీ అండి, తొమ్మిది రోజుల పూజ అయిపోయిన తర్వాతకి నిమజ్జనం అన్నారు కదా, గ్రహణం ఉంది నిమజ్జనం చేయాలన్నట్టుగా. అందుకోసమని చేను దగ్గర పోయి వచ్చినాక మా పా మా పల్లెటూర్లలో పూలు కొనుక్కుందామన్నా దొరకవు. దొరకక మన దొరకకపోతే ఏదో మనకి ఇంట్లో ఉన్న పూలు అవో ఇవో ఏదో ఒకటి అల్లుకొని పెట్టుకుంటాము. చూడండి ఎంత బాగున్నాయో పూలు. చెట్లు ఉన్నాయి చిన్నగానైనా సరే మంచిగా పూసినాయి మా చెట్లు. ఇవి తెంపినాకనే ఇన్ని ఇన్ని మొగ్గలు ఉన్నాయి కదా, తెంప ముందుకు ఇంకెన్ని పువ్వులు ఉన్నాయో మా చెట్లకి. ఆ చిన్న చెట్లు అవి హైట్ తక్కువ ఉన్నా కూడా పువ్వులు మంచిగా పూసినాయండి. ఎందుకంటే అవి హైబ్రిడ్ చెట్లు. మామూలుగా మన దేశవాళీ చెట్లు అయితేనే పెద్ద పెద్దగా చెట్లు పెరిగి పువ్వులు తక్కువ పూస్తాయి. అవి హైబ్రిడ్ చెట్లు కాబట్టి చిన్నగా కూర్చొని చాలా పువ్వులు వెళ్తాయి. మనకు ఎన్ని పూలకు పెద్ద వేలు వందలు పెడతానవా, పెద్ద పూల సోది చెప్తాను అనకండి. ఎందుకంటే మన ఇంట్లో పూసిన పూలైనా మన ఇంట్లో కూరగాయలైనా కొన్ని అయినా సరే మనకు అవి వేరే ఆనందాన్ని ఇస్తాయి. అటు ఇటు దింపి పూలు తెంపుడు అయిపోయింది. పువ్వులు బాగానే వెళ్ళినాయి. ఈ పూలమాల చాలా పెద్దగా అయిద్దండి. ఇంత పెద్ద మాల ఎవరు పెట్టుకుంటారు ఇప్పుడు? అసలు ఈ కనకాంబరం పూలే ఎవరు ఎక్కువ వాడట్లేరు, అందరికీ మోట అయిపోయినాయి. కనకాంబరం పూలు అంటేనే వాడట్లేరు. మా చిన్నప్పుడైతే ఓ రెండు జుట్లు వేసుకొని పెద్ద పెద్ద మాలలు పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు అట్లా లేదు, ఇట్లా లేదు. ఇంకా ఇప్పుడు చాలా తగ్గించిర్రు. పిల్లలకు పువ్వులే మోటైపోయినాయి. కనకాంబరాలు అయితే ఇంకా అస్సలు వాడట్లేదు. ఉన్న కొన్ని పూలైనా కూడా పెట్టుకునేటట్లేరు. ఇక మన చెట్లకి వెళ్ళినాయి మనమైనా వాడదాం అన్నట్టుగా కొన్ని తెంపి అల్తానా. నాకు ఇలా పూలు అల్లడం అంటే నాకు చాలా ఇష్టము. పూలమాలలు, ఇంటి ముందు పూల చెట్లు పెంచడం, కూరగాయ చెట్లు పెంచడం, పూలమాలలు అల్లడం, ఇట్లాంటివి అంటే ఇంట్రెస్ట్గా చేస్తాను నేను పని. అందుకోసమనే మాల చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పూలు కూడా నేను నేను అల్లిన మాల కూడా నీట్గా ఉంటుంది. నాకని గొప్పలు చెప్పుకోవడం కాదు, మాకు అక్క వాళ్ళకి అన్నారు నువ్వు పూలమాల మంచిగా అల్లుతావని అన్నట్టుగానే నేను కూడా మంచిగానే అల్లుతా. మనం ఇంట్లో పని ఏ పని చేసినా కూడా ఇట్లా నీట్గా శ్రద్ధగా చేసుకుంటే బాగుంటుందండి. ఏదో ఎవరో చెప్పారు కదా అన్నట్టుగా మనము ఇష్టం వచ్చినట్టుగా ఆగమాగం చెయ్యొద్దు. మనం ఇంట్లో ఉన్న పూలైనా కూడా మనకు సిటీ కాదు కదా, ఉన్న పూలలోనే కొన్ని పూలు తెంపుకొని అల్లుకోవాలి. అటు ఇటు చేసి మాల అయిపోయింది కట్టడము. మాల అయిపోయిన తర్వాతకి దేవుని దగ్గరికి వెళ్ళిన నేను. చూడండి మా ఊరిలో ఎట్లా డ్యాన్సులు వేస్తానో. తనే మా వినాయకుడు గణపయ్య. మా దగ్గర ఏంటంటే కమిటీ మెంబర్స్ మొత్తము ప్రతి సంవత్సరం ఒక్కరం ఒక్కరం కొంటాం. అట్లా ఎవరో ఒక సంవత్సరం వీలైనప్పుడు వాళ్ళు కొంటాం కంపల్సరీ. చాలామంది ఉంటారు మా అక్కడ కమిటీ మెంబర్స్. ఇక్కడ ఏమంటే ఇంకా ప్రతి ఈసారి వినాయకుల పండుగలు వచ్చినప్పుడు కానీ, బొడ్డమ్మలు వచ్చినప్పుడు కానీ, బతుకమ్మలు వచ్చినప్పుడు కానీ, ఇక డీజేలు వచ్చిన కాంచి ఆడోళ్ళు ఫుల్ ఎంజాయ్గా చేస్తాను కదా. ఎప్పటికీ పని పనైనా ఇలాంటి సమయాలు సందర్భాలప్పుడు కూడా కొంచెం ఎంజాయ్ చేసుకోవాలి. ఇట్లా ఎంజాయ్ చేసుకోవాలి అప్పుడప్పుడు. ఎప్పటికీ పని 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 అనుకుంటూ ఉండొద్దు. మా పల్లెటూర్లలో మాత్రం పని చేసినప్పుడు చేస్తారు, ఎంజాయ్ చేసేటప్పుడు చేస్తారండి. ఎప్పటికీ పని పని అనుకుంటే ఎవరు ఉండరు. ఎప్పటికీ పని అనుకుంటుంటే మాత్రం మనుషులకు అంత మంచిది కాదు. అప్పుడప్పుడు నవ్వుతూ సంతోషంగా నలుగురిలో కలిసి ఇట్లా ఆనందంగా సెలబ్రేషన్ చేసుకుంటేనే మంచిది. ఇక్కడ ఏంటంటే ఎవరన్నా ఒకరము డ్యాన్స్ చేయకుండా పక్కకు నిలబడ్డాం అనుకోండి, అక్కో చెల్లో ఫ్రెండ్సో ఎవరో ఒకరు వాళ్ళకి డ్యాన్స్ చేయడానికి గుంజుతారు. ఇంకా తప్పకుండా అటో ఇటో డ్యాన్స్ రాకుండా కూడా తిప్ప అటో ఇటో డ్యాన్స్ రాకున్నా అలా వేయవలసి వస్తుంది. చాలామంది మా ఊర్లో ఒక్క ఊర్లోనే కాదు, ఎక్కడనైనా సరే ఆడవాళ్ళు ఎంజాయ్ చేస్తారు, చేయాలి కదా అంతే. ఎప్పటికీ ఒంటింటికి ఉందేళ్ళలానైనా వెనకటి రోజులన్నీ వెళ్ళిపోయినాయి ఎప్పుడో. చూడండి, ఈ వీడియో మాత్రం చూసిన వాళ్ళు ప్రతిసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎట్లుందో.